నేను అన్యుడిగా వచ్చానండి. నేను రాజారత్నం గారి అంకుల్ ద్వారా వాక్యం చెప్తుంటే బలపడ్డాను. ఈరోజు నా కుటుంబం నేను నిలబడ్డానంటే ఆయన వాక్యం వల్ల బలపడి ఈరోజు ప్రతిరోజు నేను ఆరాధన చేస్తున్నాను. నా భార్య ముందుగా వచ్చింది, కానీ ఆమె నమ్ముకుంది, కానీ బాప్టిజం తీసుకోలేకపోయింది. నేను వాక్యంలో బలపడి నమ్ముకొని బాప్టిజం తీసుకొని ఈరోజు ఆరాధన చేస్తున్నానంటే ఆయన వల్లనేనండి. ఈరోజు నా కుటుంబం నిలబడ్డది అంటే ఆయన వల్లనే. అందరికీ వందనాలు.
మా ప్రియులారా, ఇక్కడ సంఘ పెద్దలకి, సేవకులకి, అందరికీ నా వందనాలు. మేము దేవుని నమ్ముకొని దేవుని కొరకు జీవిస్తూ ఉన్నాము. నేను మార్టూరులో పెద్ద సంఘానికి వెళ్ళేవాడిని. ఇక్కడే మా కాలనీలో మరి దేవుని మందిరం కట్టాలా, మన బ్రదర్న్ అసెంబ్లీ ఉండాలని నాకు ఒక తపన ఉన్నది. అందువల్ల రాజారావు గారితో, రాజారత్నం గారితో నేను కలిశాను. మరి ఎందుకో దేవుని చిత్తం ఏమై ఉన్నదో కానీ అక్కడ కొన్ని సందర్భాలను బట్టి చర్చి పడేశారు. మాకు స్థలము లేదు. రాజరత్న గారు ఆయన మంచి గొప్ప దైవజనుడు, మంచి ప్రేమ కలిగిన వాడు, నమ్మకమైన వాడు, మాకు దొరికినాడు అనుకున్నాం మేము. అయితే మరి దేవుని చిత్తం ఏమైందో కానీ దేవుడు ఆయనను పిలుచుకున్నాడు. మేము అలాగే అన్న చెప్పినట్లుగా ఇక్కడే ఒక ఇల్లు తీసుకొని అద్దెకి ప్రార్థన జరిగిస్తూ ఉన్నాము. మరి సేవకులు, పెద్దలు అందరూ కూడా మాకు సంఘము ఉంది కానీ చర్చి లేదు. మీరందరూ ప్రార్థన చేయాలని మన బ్రదర్న్ అసెంబ్లీ ఇక్కడ బలపడి మరి బలంగా దేవుని పనిలో కొనసాగించాలని మీరందరూ ప్రార్థన చేస్తారని ఈ మాటలు మేము తెలియజేసి ముగిస్తున్నాం.
దైవజనులు విల్సన్ అంకుల్ గారికి, అలాగే పెద్దలు దైవజనులు తండ్రి సమానులు జయపాల్ అంకుల్ గారికి, చేరువచ్చిన దైవ సేవకులందరూ కూడా నా హృదయపూర్వకమైన ప్రేమందనాలు తెలియచేస్తూ ఉన్నా. నాకు ఇలాంటి సంఘటన ఎదురవుతుందని నేను ఊహించలేదు. ఏ రోజు కానివ్వండి, ఏ రోజు అయినా కానివ్వండి, బాబు జ్ఞాపకం చేసినట్లు రాజరత్నం గారు నేను మేము పరిచయం అయింది మొదలుకొని చాలా సన్నిహితంగాను అన్యోన్యంగాను జీవిస్తూ ఉండేటువంటి వారు. మాతో పాటు మరొక బ్రదర్ ఉన్నారు. ఆయన ద్వారానే రాజరత్నం గారు నాకు బాగా పరిచయం. మాటల్లోనే ఉన్న పౌలు గారు, నేను కేరళ నుంచి వచ్చిన తర్వాత పాల్ గారి ద్వారా, అంతకుముందు వారిద్దరు కలిసి ఉండేవారు. తర్వాత నేను వారితో ఏకీభవించాను. ఎక్కడికి వెళ్ళినా మేము ముగ్గురం వెళుతూ ఉండేటువంటి వారమే. మమ్మల్ని త్రిమూర్తులు అనేటువంటి వారు. ఏ స్థలానికి వెళ్ళినా, ఏ ప్రాంతానికి వెళ్ళినా త్రిమూర్తులు అని పిలిచేటువంటి వారు. అయితే ఈ రాత్రి ఆయన లేరు, ప్రభుతో ఉన్నారు, ప్రభు సన్నిధిలో ఆనందిస్తూ ఉన్నారు. దేవుడు మాకు ఇచ్చిన సహవాసం చాలా బలమైందని మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. బ్రతికినంత కాలం అన్యోన్యంగా సహోదర భావ సంబంధమైన ప్రేమతోనే మేము కలిసి జీవించాం. పరిచర్యలో కూడా ఆ విధంగానే ముందుకు సాగుతూ వచ్చాం. ఈరోజు నా కుడి భుజం పోయిందన్నట్లుగా ఆయన దేవుని పిలుపు మేరకు ప్రభు సన్నిధిలో ఉన్నారు. పరిచర్య సంబంధంగా చాలా ప్రయాసపడేటువంటి వారు, ఆసక్తి ఆరాటం
ఎక్కువ అయినా కొన్ని బలహీనతలు ఉన్నా, అంటే దేహ సంబంధంగా, ఆర్థిక పరంగా దేహం సహకరించకపోయినా తాను పరిచర్య చేయట్లో ఆసక్తిని కలిగి ఉండేటువంటి వాడని ప్రభు ప్రేమను బట్టి మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ఇప్పుడు ఆ సహకారం లేదు,
ఇప్పుడు అలాంటి సహవాసం లేదు. పౌలు గారు ఉన్నారు కానీ ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉంటాం. వందనాలు అంటే వందనాలు అనుకుంటాం. అన్ని విషయాలు చర్చించుకోవటం కానివ్వండి, మాట్లాడుకోవటం కానివ్వండి, ఆలోచన చేయటం కానివ్వండి, రాజరత్నం గారితోనే నేను ఎక్కువగా ఎదుగుతూ ఉండేటువంటి వాడు.
ఆయన చనిపోయే సమయానికి నాకు కూడా యాంజియోగ్రామ్ జరిగింది. అంచేత జస్ట్ చూసి వెళ్ళాను కానీ నేను ఆ కార్యక్రమంలో కొనసాగలేకపోయాను. ఏదేమైనా ప్రభు సన్నిధిలో ఆనందిస్తున్న రాజరత్నం గారు సో తప్పనిసరిగా మరణించినప్పుడు ఆయనతో కలుస్తాం, ఆయనతో ఆ ప్రభు మహిమలో ఉంటామన్నటువంటి ఆ యొక్క నిరీక్షణ ప్రభు అనుగ్రహించారు. విడబండ కుటుంబానికి ఆదరణ కలగాలని మా అనుదిన ప్రార్థనలో వారిని జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. ఆయన లేని లోటు ఎవరు తీర్చరు కానీ ప్రభువే ఆ కార్యం జరిగించేది. దేవుని దాసుడు జ్ఞాపకం చేసినట్లు ఈ మనుషుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆదరించేవాడు, కొనసాగించేవాడు, బలపరిచేవాడు, ముందుకు నడిపించేటువంటి వాడు. మన విశ్వాసానికి కర్త ఆయన వైపు చూస్తూ ఈ పందెపు రంగంలో ఓపికతో పరిగెత్తి ప్రభు మహిమార్థమై ఈ లోకంలో జీవించడానికి ప్రభు కృప మనకు అనుగ్రహించును గాక. ఆమేన్.